ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి అందరికీ స్వాగతం. జ్యోతిష్యం నేర్చుకోవాలనుకునే ఔత్సాహికుల కొరకై ఈ వీడియోలో భచక్రం యొక్క రాశి చక్రం యొక్క పేర్లు, వాటి అధిపతులు ఇలా ఒక్కొక్క వీడియో చిన్న చిన్న వీడియోలుగా చేసి రాశుల గురించి, రాశుల లక్షణాలు, రాశుల యొక్క అధిపతులు గురించి జ్యోతిష్యంలో ఒక్కొక్క టాపిక్ను వివరిస్తూ వస్తామనే ఉద్దేశంతో ప్రారంభించాను. ఈ వీడియోలో రాశి చక్రంలోని రాశి చక్రంలో ఉండే ఎన్ని రాశులు ఉంటాయి, ఆ రాశులకు అధిపతుల రాశుల పేర్లు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో వివరిస్తున్నాను. భచక్రంలో మరి రెండు రాశులు ఉంటాయి. ఇది ఊహాచక్రంగా నిర్ణయించారు. సుమారుగా మనం ఒక్కొక్క రాశిని ఒక్కొక్క లగ్నంగా మనం చెప్పుకుంటాం. లగ్నం అంటే ఏంటంటే మనం ఒక ప్రదేశంలో నిలబడి చూసినప్పుడు ఉదయం ఆరు గంటల సమయంలో, సూర్యోదయం సమయంలో ఎప్పుడైతే భూమి సూర్యుడు కలిసిన ప్రదేశం కనిపిస్తుందో అది ఆ ప్రదేశానికి సంబంధించిన లగ్నంగా భావిస్తారన్నమాట. ఆ తర్వాత అక్కడి నుంచి అప్పుడు అయిన సమయం ఆరు గంటలు అనుకోండి, ఆ సమయం నుంచి రెండు గంటలకు ఒక లగ్నం కింద తీసుకొని ఒక ఊహాచక్రాన్ని నిర్మించారు. ఆ ఊహాచక్రమే ఈ రాశి చక్రం. దీంట్లో పన్నెండు రాశులు ఉంటాయి. మన గడియారంలో పన్నెండు గంటలు ఉన్నట్టుగా ఈ రాశి చక్రం కూడా పన్నెండు భావాలుగా పన్నెండు గదులుగా తయారు చేశారు. అయితే మనకుండే సమయం రోజుకు ఇరవై నాలుగు గంటలు కదా. ఇరవై నాలుగు గంటలు ఏం చేశారంటే ఒక్కొక్క గదికి రెండు గంటల చొప్పున సమయాన్ని కేటాయించడం చేత మొత్తం పన్నెండు గంటల ఇరవై నాలుగు గంటలు అవుతుందన్నమాట. కాబట్టి ఒక గదిని ఒక రాశిగాను ఒక లగ్నంగాను చెప్పుకుంటాం మనం ఈ జ్యోతిష్ శాస్త్రంలో. చేస్తూ ఎవరైతే ఏ సమయానికి పుడతారో ఆ సమయంకు రాశి చక్రంలో అది సూర్యుడి నుంచి ఏ లగ్నం అవుతుందో ఆ లగ్నమే ఆ రాశిని లగ్నభావంగా సూచిస్తారు. ఇందులో ముఖ్యంగా మొదటి లగ్నం పేరు మేషరాశి అని, రెండవ లగ్నం పేరు వృషభం అని, మూడవది అయినది మిథునమని, నాలుగవది కర్కాటకము, ఐదు సింహమని, ఆరవది కన్యా అని, ఏడవది తుల అని, ఎనిమిదవది వృశ్చికం అని, తొమ్మిదవ లగ్నం ధనుస్సు అని, పదవది మకరం అని, పదకొండవది కుంభలగ్నం అని, తర్వాత పన్నెండవ చివరిది మే మీనలగ్నం అని చెప్తుంటారు. ఈ రాశులుగా అని కూడా అంటారు. చంద్రుడుండే మనం రాశిని చంద్రుడుండే భావాన్ని చంద్రరాశి అని, లగ్నం అంటే పుట్టిన సమయానికి ఉండే లగ్నాన్ని లగ్న భావం అని పిలుస్తారన్నమాట. ఈ లగ్న భావము మేషం నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి మేషం ఉదాహరణకి ఆరు గంటలకు అనుకోండి, ఆరు నుంచి ఎనిమిది వరకు మేష లగ్నం అవుతుంది. ఎనిమిది నుంచి పది వరకు వృషభం అవుతుంది. పది నుంచి పన్నెండు వరకు మిథునం అవుతుంది. అలాగే పది పన్నెండు నుంచి రెండు గంటల వరకు కర్కాటకం అవుతుంది. సింహము రెండు నుంచి నాలుగు వరకు అవుతుంది మధ్యాహ్నం. తర్వాత సాయంత్రం నాలుగు నుంచి ఆరు వరకు కన్యాలగ్నం అవుతుంది. అలాగే సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది వరకు తులాలగ్నం అవుతుంది. రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు వృశ్చిక లగ్నం అవుతుంది. రాత్రి పది నుంచి పన్నెండుకు ధనుసు లగ్నం అవుతుంది. అలాగే మకరం పన్నెండు నుంచి రెండు వరకు అవుతుంది. కుంభము రెండు నుంచి నాలుగు వరకు, మీనము నాలుగు నుంచి ఆరు వరకు అవుతుంది అనమాట. తిరిగి మళ్ళీ ఉదయం ఆరు గంటల నుంచి మళ్ళీ మేషలగ్నం ప్రారంభమవుతుంది అనమాట. ఈ రకంగా రాశులకు రెండు రెండు గంటల సమయాన్ని కేటాయించారు ఈ వచక్రంలో. ఇవి రాశికి సంబంధించిన విషయాలు. రెండవ వీడియోలో మీకు ఈ రాశుల యొక్క అధిపతులు ఎవరు అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తాను. శుభమస్తు.